kcr ఒక రెండు అంశాలను తెర మీదకి తీసుకొచ్చాడు. పిట్ట బెదిరింపులకు బీఆర్ఎస్ భయపడదు, భూమి ఆకాశం ఉన్నన్ని రోజులు బీఆర్ఎస్ ఉంటుంది. చాలా మంది మూర్ఖులు ఏం మాట్లాడుతున్నారంటే ఇక కల్వకుంట్ల చంద్రశేఖరరావు పని అయిపోయింది, ఇక కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఉండడు, బీఆర్ఎస్ పార్టీ అనేదే తెలంగాణలో ఉండదు, ఇక బీఆర్ఎస్ పార్టీ కనుమరుగైపోతున్నది, ఈ బట్టేబాజ్ మాటలన్నీ మాట్లాడుతున్నారు కదా. చాలా క్లియర్ కట్గా చెప్పిండు. చరిత్ర కలిగిన పార్టీ 2001లో ఒక రాష్ట్ర యుద్ధం కోసం, ఒక రాష్ట్ర సాధన కోసం ఏర్పడ్డ పార్టీ రాష్ట్రాన్ని సాధించి 10 సంవత్సరాల పాటు అధికారంలో ఉన్న తర్వాత పార్టీకి సంబంధించి ఇప్పుడు నాశనం అయిపోతుందంటే ఎట్లా పాసిబుల్ అవుతుందండి? ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ గతంలో 2014 నుంచి 2023 వరకు నాశనమైందా? కాలేదు కదా, ఉన్నది కదా. ఏ పార్టీ అయినా ఉంటుంది. ఇక్కడ నలుగురు పోతే పోయేది ఏం లేదు. చెప్పిండు చాలా క్లియర్ కట్గా చెప్పిండు. కొందరేమో పదవుల కోసం పోయిర్రు, కొందరేమో తమ ఆస్తులను కాపాడుకోవడానికి పోయిర్రు. ఇది రియాలిటీగా నిజం. బీఆర్ఎస్ పార్టీ నుండి వలస వెళ్ళిన వాళ్ళు ఒకటి పదవుల కోసం, రెండు ఆస్తులను కాపాడుకోవడం కోసం పోతున్నారు. పోయిన వాళ్ళు కూడా గందుకే, క్లియర్ కట్. ఇంకోటి ఏంటంటే ఈ దొంగ ప్రచారాలు, లంగ ప్రచారాలు చేస్తున్నారు కదా, అదట కదా, ఇదట కదా, అవునట కదా, కాదట కదా, ఇవన్నీ జరుగుతున్నాయి కదా. ఈ దొంగ లంగ ప్రచారాలన్నింటికీ పూర్తి స్థాయిలో కూడా పులి స్టాప్ పెట్టుర్రి. మనది గాంధీ తాత యుగం కాదు, మనది భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్, నేతాజీ, సర్దార్ వల్లభాయ్ పటేల్ మార్గాలు. మీరు ఏది ఎంచుకుంటారో మీ ఇష్టం. ఈ చెంపగొట్టంగానే ఇంకో చెంపగొట్టాన్ని చూపెట్టుడు కాదు. ఇక్కడ పడక ముందుకే అక్కడ మన రెండు దౌడలు పలగాలి. అట్లుండాలి ప్రచారానికైనా ఏదైనా. గుర్తుపెట్టుకోరు తెలంగాణ బిడ్డలారా, ప్రజాశక్తిని మొత్తం కూడగట్టండి. మీ పక్కనున్న ప్రతి బీఆర్ఎస్ కార్యకర్తకు చెప్పండి, ప్రతి ఒక్కరికి భరోసానివ్వండి. తెలంగాణ గలం దళం బలం ఇవన్నీ కూడా పార్లమెంట్లో వినిపించాలి. లేకపోతే భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారిపోతుంది. రేపు భవిష్యత్తులో ఈ తెలంగాణలో ఏదైనా జరగచ్చు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పాలకులకు సంబంధించి రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తారు. ఇప్పటికే తెలంగాణ అనేది ఆంధ్ర పెద్ద మనిషి వాళ్ళ యొక్క గురువు కనుసన్నలలో నడుస్తున్నది. కాబట్టి తెలంగాణ బిడ్డలారా తస్మత్ జాగ్రత్త. ఆదమరిస్తే అంతే సంగతి. ఒంటి మీద బట్టలు కూడా దొంగతనం చేసే పరిస్థితులు వస్తాయి భవిష్యత్తులో. కరువు తెచ్చింది ఎండాకాలంలో గాంగనీగా మళ్ళీ దొంగల ఆడావిడి ఉంటుంది. ఇవన్నీ కూడా ఉంటే జర జాగ్రత్త పైలంగా ఉండుర్రి. వీళ్ళ పచ్చ మీడియాకు kcr హెచ్చరిక చేసిండు, ఇది మంచి పద్ధతి కాదు, పోలీసులకు kcr వార్నింగ్. నేను చెప్పిన కదా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎవడైనా కానీ ఎవడైనా కానీ ఎవరైనా కానీ గుర్తుపెట్టుకోరు తెలంగాణ బిడ్డలారా, ఎవరైనా కానీ తెలంగాణ ప్రాంతంగా ఉన్న ప్రతి ఒక్కరు ఎవరైనా కావచ్చు, మన మీద పూర్తి స్థాయిలో కేసులు పెట్టడానికి వస్తే వాని పంచ లాగులు దడవాలి. కేసులు పెట్టడానికి వస్తేనే వాని లాగులు దడపాలి. అలాంటి వ్యవస్థను తయారు చేసుకోరు. ఎందుకంటే అకారణంగా పెడతారు, వాళ్ళు ఏం నిజాలు ఉండయి, ఉత్త బూట్పురాని. వాళ్ళు ఎందుకు మరి వ్యవస్థలు ఎందుకున్నాయో నాకు అర్థం కాదు. కానీ నేను ఇన్ని రోజులు ఏదో న్యాయం జరుగుతుంది ఇక్కడ, న్యాయంతో బతుకుతుంది అనుకున్నాం, కానీ మనకు అన్యాయమే జరుగుతుంది ఇక్కడ. మనం పోరాటం చేయకపోతే మన బతుకులన్నీ ఆగమైతాయి. గుర్తుపెట్టుకోరు దయచేసి.
మన మార్గం ఏదనేది గుర్తుపెట్టుకోరి. మీరు సుభాష్ చంద్రబోస్ మార్గంలో పోతారా, భగత్ సింగ్ మార్గంలో పోతారా, సర్దార్ వల్లభాయ్ పటేల్ మార్గంలో పోతారా, మీరు ఏ మార్గంలో పోతారో గుర్తుపెట్టుకోరి. ఆ మార్గాన్ని పూర్తి స్థాయిలో పోరాటం చెయ్యరి. చెప్తున్నా కదా, మనం భూమి మీద ఏం వెయ్యేళ్ళు లక్షల సంవత్సరాలు బ్రతకనీకి రాలే. ఉన్నంత వరకు తెలంగాణ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి, ఇక్కడ ప్రజలకు న్యాయం చేయాలి, ఇక్కడ ప్రజలకు సంబంధించి అభివృద్ధి పటంలో కష్టకాలం లేకుండా చూడాల్సిన బాధ్యత మనపై ఉంటుంది. ఇక మరో అంశం ఏంటంటే ఇక్కడ చాలా క్లారిటీగా పోలీసులకైతే